మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పెనమలూరు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ జోగి రమేష్ ను అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డారని, ఇబ్రహీంపట్నంలో నివాసం ఉండే అతని కుటుంబ సభ్యులకు పెనమలూరులో ఓటు హక్కు ఎలా వచ్చిందని, రెవెన్యూ అధికారులతో పాటు ఉయ్యూరు సీఐ, కంకిపాడు, పెనమలూరు స్టేషన్లో ఎస్ఐలను కూడా పెడన నుంచి ఇక్కడకు బదిలీ చేయించుకుని ఎన్నికల్లో అనేక అక్రమాలకు పాల్పడ్డారని తెలియజేశారు. పెనమలూరు స్టేషన్లో సీఐ సిబ్బంది అందరూ విఫలమయ్యారని, పోరంకి టీడీపీకి కంచుకోటని తెలిపారు. పోరంకిలో కావాలనే గంటపాటు పోలింగ్ నిలిపివేసి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేశారని తెలిపారు. రెండు వందల మీటర్ల దూరంలో ఉండవలసిన వ్యక్తుల్ని పోలింగ్ కేంద్రం గేటు ముందు నిలబట్టారని, దీనికి పోలీసులు దృష్టి సారించలేకపోయారని అన్నారు. జోగి రమేష్ ను చూసుకొని టీడీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడిన వ్యక్తులకి వడ్డీతో సహా చెల్లిస్తామని, జోగి రమేష్ పోరంకిని స్వాధీనపరుచుకున్నారని విర్ర వీగుతున్నారని అన్నారు. ఇది ఏమైనా రాజుల రాజ్యమా? ప్రజాస్వామ్యంలో స్వాధీనం చేసుకోవటం ఏంటని ప్రశ్నించారు.
పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని అక్రమాలు చేయడం మొదలుపెట్టాడు. మొదటగా పెడన నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఇబ్రహీంపట్నంలో నివాసం ఉండమన్న వ్యక్తి పెనమలూరు నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఓటు హక్కు ఎలా కల్పించారు? రెవెన్యూ సిబ్బంది దగ్గర నుంచి పోలీస్ సిబ్బంది దాకా, అలాగే కలెక్టరేట్లో కూడా ఇతనికి ఇతని అధికారానికి లొంగి పనిచేయటం జరిగింది. పెనమలూరు నియోజకవర్గంలో పెనమలూరు నియోజకవర్గంలో అధికార దుర్వినియోగం చేశాడు. కానీ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపున బోడే ప్రసాద్ని గెలిపించాలనే ఒక పట్టుదలతో మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటేయటం జరిగింది. ఓడిపోతున్నాను అని చెప్పి తెలిసి మైలవరం నుంచి కానీ, పెడన నుంచి కానీ, పటమటి నుంచి కానీ రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని, అతని అనుచరులను వెంటబెట్టుకొని మొన్న కానూరులో కానీ పెనమలూరులో కానీ దౌర్జన్యాలకి దిగటం జరిగింది. కానూరులో దాడి జరిగినట్టయితే చూపిస్తాం మా తడాకా ఏంటో. ఊన్లే ఫోన్ చేసి బెదిరింపులకి పాల్ పాల్పడటమో బెదిరించడమో కాదు. ఏంటో అడ్రస్లు అడుగుతా ఉన్నాడంట కార్యకర్తలు, ఎక్కడుంటున్నాడు ఏంటని అడ్రస్లు చెప్తున్నారు వీళ్ళు, దమ్ముంటే రా అని చెప్పి. ఏ అడ్రస్లు తెలుసుకుని ఏం పీకుతా నీకు? రేపు నాలుగో తారీఖు కార్పొరేషన్ చైర్మన్ కూడా పీకేస్తారు. ఒంటిలో మదం ఉండటం కాదు, బుర్రలో ఆలోచన ఉండాలా, సంస్కారం ఉండాలా. ఏ నువ్వే పార్టీకి పనిచేసా మొన్నటిదాకా? సారథి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఏ పార్టీకి పనిచేసా? ఆ పార్టీలో ఉండి ఏ కులం ఇవాళ నువ్వే కులానికి చైర్మన్వి, ఏ కులానికి పుట్టావని చెప్పి వాళ్ళని అడుగుతా ఉన్నా. కులాల సమ కులాల గురించి ఎందుకు అసలుకి? ఎవరు మంచి చేస్తే వాళ్ళు అంటుంటారు కార్యకర్తలు, ఎవరు మంచి చేస్తే వాళ్ళు అంటుంటారు ప్రజలు.
బోడే ప్రసాద్ వ్యాఖ్యలపై వైసీపీ నాయకుడు దేవభక్తుని చక్రవర్తి పెనమలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా దేవభక్తుని చక్రవర్తి మాట్లాడుతూ బోడే ప్రసాద్ ఒక కల్పిత కథను ప్రజలకు వివరించాడని, కానూరు కెనడి పోలింగ్ బూత్ లో ఒక గుంపు ఓటర్లను ప్రలోభపరిచారని తెలిపారు. మా ఏజెంట్లు వారిని అడ్డుకున్నారని, యాభై సంవత్సరాలుగా కానూరు గ్రామంలో మాకు ప్రజల మద్దతు పలుకుతున్నారని అన్నారు. గతంలో నీ ఆటలు సాగాయి, చట్టపరంగా నీతో పోరాడటానికి మేము ఎప్పుడూ సిద్ధమే. టీడీపీకి చెందిన నాయకులతో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ పరిచయాలను తప్పుడుగా సంకేతాలు పంపిస్తున్నాడు. శాసనసభ్యునిగా ఉన్న సమయంలో పేదలకు ఒక్క ఇళ్ల పట్టా కూడా ఇవ్వలేని దౌర్భాగ్యుడివి నువ్వు అని తెలిపారు. కులాన్ని అడ్డు పెట్టుకుని చందాలు పోగు చేసుకునే వాడివి నువ్వు అని, పోరంకి గ్రామంలో రౌడీలకు తీసుకువచ్చింది నువ్వు అని, జోగి రమేష్ వెంట ఉన్నది అభిమానులు మాత్రమేనని తెలిపారు. నీకు ప్రజలు చమరగీతం పాడబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను వ్యక్తిగతంగా కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి చక్రవర్తి ఇలా చేశాడు అని చెప్పి చెప్పడం జరిగింది. బోడే ప్రసాద్ ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా, బహుశా నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత డెబ్బై సంవత్సరాలు పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడిన తరుణంలో యాభై సంవత్సరాలు మా కుటుంబం కానూరు గ్రామానికి సర్పంచులుగా వ్యవహరించడం జరిగింది. అది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మేము ఉన్నది మా కులం పరంగా కావచ్చు, లేకపోతే మా ఇంటి పేరు కలవ అవ్వచ్చు, ఉంది కేవలం రెండే రెండు కుటుంబాలు. కానీ యాభై సంవత్సరాలు మాకు ప్రజలు మాకు మద్దతు ఇచ్చారంటే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు మాకు ఎంతో అండదండలుగా ఉండి యాభై సంవత్సరాలు మాతో పాటు ఉన్నారంటే మూడు తరాల వాళ్ళు వాటికి మాతో ప్రయాణం చేస్తున్నారు. మాకు వచ్చినటువంటి ఆదరణని ఓర్చుకోలేక, తట్టుకోలేక ఇటువంటి పిచ్చి ప్రేరేపణలో చేసే ద్వారా నీ నీ జాతిని నీ కులాన్ని అడ్డం పెట్టుకుని పేద బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి కొంతమంది నాయకుల్ని కార్యకర్తల మీద భౌతికంగా దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరు ముందల ఎవరో నువ్వు ఒక మాజీ శాసనసభ్యుడి అయి ఉండి సిగ్గు శరం లేకుండా గోడలో దూకి బూతుల్లోకి ప్రవేశించినటువంటి వ్యక్తివి నువ్వు. నీకు ఆ రోజున పాతకాలంలో నువ్వు టెన్త్ క్లాస్ పరీక్షలు రాసిన రోజున నీకు మళ్ళీ బుద్ధి వచ్చిందేమో అనుకున్నా, ఇంకా రాలా. నువ్వు గతంలోనే ఇదే పిచ్చి ప్రేరేపణలు పేలేవు. నేను పాతిక వేలతో గెలుస్తున్నాను పాతిక వేలతో గెలుస్తున్నాను అని మాట్లాడావు. నువ్వు గెలిచింది లేదు, చచ్చింది లేదు. మళ్ళా వస్తా మళ్ళా మళ్ళా చెప్తున్నావు, రాబోయేది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, గెలవబోయేది జోగి జోగి రమేష్ గారు అని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నువ్వు పద్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. అదే కానూరు గ్రామానికి సంబంధించి ఇళ్ల పట్టాలు కొంతమందికి పంట కాలువ తాలూకా వాళ్ళకి నిరాశలు అవుతే కనీసం నువ్వు ఐదు సంవత్సరాలు తిప్పుకున్నా కూడా ఒక ఇళ్ల పట్టా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. ఈ కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో
పోరింగ్కి నా అడ్డా, పోరింగ్లో వచ్చి నన్ను ఎవరు ఏం చేయలేరు, ఎవరు వచ్చినా నా పోరింగ్ అంతా నాదేను అని చెప్తున్నాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోరింగ్ నీదేగా. ఆ రోజు ఏమైంది? ఊరికే చెప్పుకుంటే కాదు, దొంగోట్లు వేయించుకుని గెలవాలనుకుంటే అది ఎక్కడైనా చేయొచ్చు. అది పోరింగ్లోనే దొంగోట్లు వేయించుకుంటారు కాబట్టి నీ అడ్డా అని చెప్పుకొచ్చావు. అలాగే రౌడీలు వచ్చారు బయట నుంచి అన్నారు. ఎవరు వచ్చారు రౌడీలు? నువ్వు తీసుకొచ్చుకున్నావు రౌడీలు. ఒక ఎమ్మెల్యే అయి ఉండే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన మీరు గోడలు దూకి యాభై మందిని వేసుకుని బూతుల మీద పడ్డారు. సీసీ ఫుటేజీ చూడండి, ఎవరు దౌర్జన్యం చేశారు? ఊరికే చెప్పుకుంటే ఎవరు పబ్లిక్ ఊరికే ఎన్ని ఎవరు నమ్మరు. అట్లాగే మేము నాలుగు తర్వాత మేము చెప్తాం మేము చెప్తాం అంటున్నారు. నాలుగు తర్వాత ఏం చెప్తారు? ఎవరు చెప్తారో పబ్లిక్కే చూస్తారు.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో కస్టడీలో ఉన్న నిందితుల్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించుకొని తీసుకువెళ్లిన చింతమనేని ప్రభాకర్ ను అరెస్టు చేయాలని కోరుతూ పెదవేగి పోలీస్ స్టేషన్ ఎదుట వైసీపీ కార్యకర్తలు ధర్నా చేపట్టారు. Chintamaneni down down, Chintamaneni arrest చేయాలి, చింతమనేని దౌర్జన్యాలు నశించాలి అంటూ నినాదాలు చేశారు. పెదవేగి నుంచి కూచిపూడి ప్రధాన రహదారిపై గంటకు పైగా బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ ఘటనతో రాజశేఖర్ పై పెదవే పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు అయింది. నిందితుడు రాజశేఖర్ ను పోలీసులు అరెస్టు చేసి గురువారం స్టేషన్ కు తీసుకువచ్చారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ శ్రేణులు పోలీస్ స్టేషన్ లో కస్టడీలో ఉన్న రాజశేఖర్ ని స్టేషన్ లో ఉన్న ఎస్ఐ, సిఐలు అడ్డుపడినా ఖాతరు చేయకుండా దౌర్జన్యంగా కార్లు ఎక్కించుకొని వెళ్లిపోవడంతో విషయం తెలుసుకున్న వైసీపీ శ్రేణులు చింతమనేని ఆయన అనుచరుల్ని వెంటనే అరెస్టు చేయాలని ధర్నా చేపట్టారు. పోలీసు ఉన్నతాధికారులు సంయమనంతో వ్యవహరించారని తెలిపారు. పోలీస్ స్టేషన్లో జరిగిన ఘటనపై సీరియస్ గా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
పెట్టుకున్నా మాకు జీతాలు రావు. జీతాలు వస్తే ఐదు
అంటే మాలలు మాధువులు ఎరుపు నా కొడుకులు వెనకాయ. అంతేగా ఇది, అంతేగా ఇది.
నేను ఎందుకంటానే?
మేమైతే జడవలా. వీళ్ళు ఏం చేశారు ఇక్కడ? పోలీసు వాళ్ళు ఎంతమంది ఉండి ఏం చేశారు? ఎంతమంది పోలీసు
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
చెప్తాడు తీసుకెళ్ళి
కస్టడీలో ఉన్న వ్యక్తిని సార్, కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎవరు తీసుకెళ్ళాలి సార్?
దానికి కట్టుబడి ఉంటారు.
సార్ సార్ ఎవరు తీసుకెళ్ళాలి?
ఎవరు తీసుకెళ్ళాలి?
ఆడెక్కడికి పోతాడు? ఆయన పట్టుకోపోతాడు.
తన మీద కూడా కట్టాలి.
వాళ్ళ తీసుకెళ్ళినోడి మీద, ఆ జనాల మీద, వీడు ముద్దాయిగాడు వెళ్ళిపోయాడు కదా, ఆడి మీద ఇంకో కేసు. ఇప్పుడు త్రీ not సెవెనే కాకుండా ఇంకో కేసు ఆడి మీద వెళ్తుంది. అర్థం చేసుకోండి.
అక్కడే అయిపోయాడు తొందరపడేటట్టు అయితే.
మేము ఎంత ప్రయత్నించి అతను ఆపే ప్రయత్నం చేసాం.
దయచేసి మీరు ఓకేనా? యాజ్ పర్ లా ప్రకారంగా ఏం చేయాలో మేము చేస్తాం. ఓకేనా? పోలీస్ మీద మీరు విశ్వాసం ఉంచండి. నేనే రావాల్సి వచ్చేది డెఫినెట్లీ. ఓకే, మేము చేస్తాం, మీరు వెళ్ళండి, మళ్ళీ మేమే చూద్దాం. దాని మీదే కదా మేము సీరియస్గా తీసుకుంది. ఉదయం డిస్కషన్ చేసి.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలు పోలీసుల చేతుల్లో ఉన్నాయా లేక దెందులూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ రావు అదుపు ఆజ్ఞలు ఉన్నాయా అనే ప్రశ్న తలెత్తుతూ ఉంది. దెందులూరు నియోజకవర్గం కొల్లేరు నాయకుడు మోరే రామరాజు పోలీసు యంత్రాంగాన్ని ప్రశ్నించారు. పెదవేగి పోలీస్ స్టేషన్ నుంచి నిందితుల్ని చింతమనేని ప్రభాకర్ దౌర్జన్యంగా తీసుకువెళ్లటం వెనుక ఉన్నది ఎవరు అనేది ప్రజలకు తెలియచేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఈ విషయంపై ఏలూరు నుంచి డీఐజీకి, జిల్లా ఎస్పీకి, ఎలక్షన్ కమిషనర్ కు ఫిర్యాదు చేసినట్లు రామరాజు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయని, ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులు ఓడిపోతున్నారనే కక్షతో దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని అరాచకాలు ఎక్కువ అయిపోయాయని వాపోయారు. దళితుడైన కొప్పలవారిగూడెం సర్పంచ్ కొడుకుపై దారుణంగా పీక కోసి హత్యాయత్నానికి పాల్పడిన నిందితుల్ని పోలీసులు పట్టుకుంటే ఆ పోలీసుల ఎదుటే నిందితుడిని తీసుకుని వెళ్లటం దారుణమని తెలిపారు. దీనిపై పోలీసులు తక్షణమే చింతమనేనిని అరెస్టు చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని పోలీసు యంత్రాంగానికి మేరు రామరాజు విజ్ఞప్తి చేశారు.
నూట ముప్పై కోట్ల జనాభా కలిగినటువంటి చోట ఎటువంటి ఉగ్రవాదులనైనా అణసివేసి ఇతర దేశాలను కూడా మన మీదకు రాకుండా సైనిక బలాలు ఎన్నో మూడు దళాలు కాపాడుతూ ఉంటాయి. Military, navy, Air force. Air force. ఈ మూడు దళాలు మన భారతదేశాన్ని కాపాడుతుంటాయి. ఏ ఉగ్రవాదినైనా అణచివేసే శక్తి సామర్థ్యాలు మన భారతదేశంలో ఉంది. అటువంటిది దెందులూరు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో ఒక చింతమనేని తొంభై కేసులున్న చింతమనేని రౌడీ షీటర్ ఇంకొక రౌడీ షీటర్ హత్యాయత్నం చేస్తే వారిని పోలీసు వారు తీసుకెళ్తే అక్కడికెళ్ళి పెదవేగ పోలీస్ స్టేషన్లో పెదవేగ పోలీసు వారిని ఎదిరించి నీ చేతనైన పని చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అని దౌర్జన్యంగా అనుచరగణంతో వచ్చి ఆ ముద్దాయిని, ఆ నేరగాడిని తీసుకెళ్ళిపోయాడు ఈ నేరగాడు చింతమనేని. ఇది కళ్ళార చూస్తూ కూడా ఏమీ చేయలేనటువంటి నిశ్చేష్టులైపోయినటువంటి పోలీసు సోదరులు. నిజంగా ఇది ఇక్కడ రౌడీ రాజ్యం వెళుతుందా? అటువంటి దుర్మార్గుల్ని అదుపు చేయలేనటువంటి పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందా అని మనసు గోదిరించి మీ మీడియా మిత్రుల ముందు న్యాయాన్ని రక్షించండి సుప్రీంకోర్టు న్యాయమూర్తులారా, న్యాయవాదులారా. ఒక బీసీ నేతగా ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు రక్షణ లేదా? రక్షణ కల్పించలేరా? ఒక ఎస్సీ సోదరుణ్ణి వెనక నుంచి కొట్టి కత్తిలతో పొడిచి రక్త సిక్తం చేసి చావులకు కారణం అవుతున్న చింతమనేని ప్రభాకర్ని అదుపు చేసే శక్తి లేదా? బాధపడుతున్నా ఒక బీసీ నేతగా, బీసీ బిడ్డగా ఒక్కసారి ఆలోచించండి సార్. డీజీపీ గారు, అమిత్ షా గారు, మోడీ గారు, మీరందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి మేరీ ప్రశాంత్ గారు, కలెక్టర్ ప్రసన్న గారు, మీరందరూ కూడా అతన్ని అదుపులోకి తీసుకోలేరా? శిక్షించలేరా? ఓ న్యాయమూర్తులారా, మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఇదే నా యొక్క మనవి. ఆలోచించండి, న్యాయాన్ని రక్షించండి. దుర్మార్గుడైన చింతమనేని అసలు బయట ఉండటం ఏంటి? అతను ఒక దుర్మార్గుడు, ఎన్నో కేసుల్లో బైండ్ ఓవర్ అయినటువంటి వాడు. ఇటువంటి వాడిని మీరు అదుపులో పెట్టుకోవాలి తప్ప అతన్ని విచ్చలవిడిగా వదిలేస్తే అతను ఇలాంటి అరాచకాలు చేస్తున్నాడు. చింతమనేని, నీకు ఇదే వార్నింగ్. నీవు
బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి అభ్యర్థి ఎంఎం కొండయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంఎం కొండయ్య, బీసీహెచ్ గరటయ్య, నాతాని ఉమామహేశ్వరరావు తదితరులు మాట్లాడారు. ఈ నెల పదమూడున జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అధిక శాతం ఓట్లు పోలయ్యాయని తెలిపారు. కూటమి విజయం ఖాయం. తెలంగాణలో ఉన్న మన రాష్ట్ర ఓటర్లు ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నారని తెలిపారు.
అన్ని రకాలుగా ఏ విషయంలోనూ వెనకాడకుండా ముందుకెళ్ళాం. దీంట్లో అనేక మంది లెక్క చేయకుండా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే తట్టుకొని నిలబడి ఈ ఎలక్షన్లో చాలామంది నాకు సహకరించారు. ఈ సహకారం వల్లనే ఈరోజు మేము రేపు పార్టీలో గెలవబోతున్నాం అనేటువంటి ఒక నమ్మకానికి రావడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ పక్కన ఉన్నారనేది నా అభిప్రాయం. మరి ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అది నాలుగు గంటల తెల్లవారుజామున మూడు గంటల అనేది కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నాయకులందరినీ కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ హెచ్చరిస్తూ ప్రధానంగా ఆయన యొక్క ప్రోత్సాహం మరి చెప్పడానికి కూడా అలివిగా మాకు చెప్పడానికి కూడా ఇది సలగల రాజశేఖర్ బాబు, డాక్టర్ సజ్జా హేమలత, అలాగే ఒకటిదండ రవి, అలాగే మరి డేటా నాగేశ్వరరావు, అలాగే సిద్ధి బుచ్చేశ్వరరావు గారు,
సిద్ధి సజ్జా వెంకటేశ్వర
సజ్జా వెంకటేశ్వరరావు గారు, అలాగే కౌతరపు జనార్దన్ గారు మొదటి నుంచి కూడా నాతోనే ఉన్నారు. ఇంకా కొంతమంది ఉదాహరణ నక్కల రమణ అయితేనేమి, ప్లస్ మా వెంకటేశ్వర్లు అయితేనేమి, వెనకాల శ్రీరామ్ రమేష్ అయితేనేమి, ఇలాగా చాలామంది మన హరిప్రసాద్ గారు అయితేనే, ఒకరి పేరు వాళ్ళ పేరు వీళ్ళ పేరు అనేది లేదు, కానీ చాలామంది పాత్రధారులు సూత్రధారులు అయ్యి నా వెనకాల ఇక వాళ్ళు వీళ్ళనే లేదు, మొత్తం యావత్ కేటర్ అంతా కూడా సావో రేవో తేల్చుకోవడానికి నా వెనకాల కస్టర్లు కానీ పది మంది కస్టర్లు ఉన్నారు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ఎక్కడికక్కడ రెండు వందల పద్దెనిమిది మంది బూత్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళు వీళ్ళనే లేదు, మొత్తం కేడర్ అంతా కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీలో.
చీరాల సీటుని బీసీలు కేటాయించారు. ఎందుకంటే అత్యధికంగా ఇక్కడ బీసీలు ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో బీసీలకి ఇవ్వటమే ధర్మము. గతంలో ఇచ్చారు, కానీ కూడాను అందులో ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కానీ ఏదైనా సరే ఆ రోజు సీట్లు మనం కోల్పోవడం జరిగింది. ఈసారి అటువంటి లోపాలు ఎటువంటి లేకుండా అన్నిటిని కూడాను అప్డేట్ చేసుకుంటూ ప్రతి లోపాన్ని కూడా మొదటి నుంచి కూడా కరెక్ట్ చేసుకుంటూ ఇక్కడ పార్టీ ఆఫీసు అనేటువంటిది ఒకటి నిర్మించుకోవటం, అలానే ఈ ఇరవై నెలల నుంచి కూడాను ప్రతి కార్యక్రమం బాబు గారు ఆదేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడాను ఇదేం కర్మ కానీ లేదా బాబు షూరిటీ కానీ లేదా అనేక కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళటంలో ఇక్కడ ప్రణాళికాబద్ధంగా బాబు గారు నిర్దేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని చేయటం వల్ల ప్రజల్లో ఒక పార్టీకి మంచి మైలేజ్ వచ్చిందండి. అదే.
అదేవిధంగా.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో A P engineering common entrance test గురువారం నుంచి నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణ తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్న engineering common entrance test two thousand twenty four కళాశాలలోని టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల పదహారు నుంచి ఇరవై మూడో తేదీ వరకు కళాశాలలో నిర్వహిస్తున్నట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. ఈ రోజు మొదటి షిఫ్ట్ నందు రెండు వందల నలభై ఐదు మందికి గాను రెండు వందల ఇరవై ఆరు మంది, సాయంత్రం షిఫ్ట్ నందు రెండు వందల నలభై ఏడు మందికి గాను రెండు వందల ముప్పై ఐదు మంది, మొత్తం నాలుగు వందల తొంభై రెండు మందికి గాను నాలుగు వందల అరవై ఒక్క మంది అభ్యర్థులు హాజరైనట్లు తెలిపారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలో పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నట్లు దుర్గి ఎస్ఐ కోటయ్య గ్రామాల్లో ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలీసులకు, సిఆర్పీఎఫ్ బెటాలియన్ కు సూచనలు అందించారు.
ఇప్పుడు దాకా వాళ్ళు బండ్లలో కూర్చొని కామ్గా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.